భరత్ నగర్ కాలనీ అనేది 1978లో EWS LIG అనే కాలనీ, అతి సామాన్యమైన వ్యక్తి హౌసింగ్ బోర్డులో ఈడబ్ల్యూఎస్ అంటే మీ పేర్లోనే ఉంది, ఎకనామికల్లీ లోయర్ ఇన్కమ్, మిడిల్ ఇన్కమ్, high income. ఉండే ఈ సముదాయంలో కాలనీకి మెయిన్ ఎంట్రన్స్ అనేది లేదు, రావడానికి కానీ పోవడానికి కానీ. ఎప్పుడైతే మెట్రో ట్రైన్ ఏర్పడ్డదో, మెట్రో ట్రైన్ పైన కింద రావడానికి పోవడానికి అవకాశం ఉంది. 2015-16 ఆ ప్రాంతంలో అనుకుంటాను, గత గవర్నమెంట్ లో మెట్రో రైలు కింద, ట్రైన్ కింద షటిల్ నిర్మిస్తుంటే నేను అప్పుడు కాలనీ వాళ్ళందరితో చర్చించి దాన్ని ధర్నా నిరసన చేసి రావడానికి కట్టొద్దు అని మొరపెట్టుకున్నాం, ధర్నా చేసినాం, నిరసన చెప్పినాం. అప్పుడు ఆ రోజు ఎమ్మెల్యే కూడా మనం ఫోన్లో పర్సనల్గా పేపర్ ద్వారా ఇచ్చినాం, కట్టొద్దు బాగుండదు రేపు పొద్దున, ఏం కాదు మాకు ఉంటా లేకపోతే అది చిటికి గాలి వల్ల ఏమైందంటే ట్రాఫిక్ వాళ్ళు వచ్చేసి నో లెఫ్ట్ టర్న్ అని పెట్టింది. మీటర్లు అది ఎక్కడ ఎప్పుడు ఉండదు, ప్రపంచంలో కూడా ఉండదు. దాన్ని తీసుకొచ్చి బోర్డు పెట్టారు. ప్రతి కాలనీలో ఉన్న వ్యక్తికి ఒక చాలను, నాతో పాటు అందరికీ చాలను. నువ్వు కాలనీలో ఉండాలంటే పొద్దున మధ్యాహ్నం దాకా ఇక్కడ పనిచేస్తారు. భరత్ కాలనీ రావాలంటే ఎర్రగడ్డ ఫ్లైఓవర్ దిగానే భరత్ ఫ్లైఓవర్ లెఫ్ట్ టర్న్ చూసుకునేసరికి ఆ యొక్క ట్రాఫిక్ సిబ్బందిని కానీ ఆ చాలాలను చూస్తే భయం అయ్యి అక్కడ మూసాపేట పోయి కూర్చునేటోళ్ళు. కూర్చునేటోళ్ళు హెవీ వెహికల్స్ అప్పుడు హెవీ వెహికల్స్ ఉంటాయి, అక్కడ నుంచి రాలేక ఇక్కడ నుంచి పోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో సుమారుగా 40,000 మంది జనాలు, 4,500 ఇల్లు ఉంటాయి. భరత్ కాలనీతో పాటు అనుబంధంగా మహేశ్వరి నగర్, శక్తి నగర్, జేపీ నగర్, ఎస్పీ నగర్ అనే కాలనీలు ఉన్నారు. రోడ్ అవతల పోతే అంటే మళ్ళీ ప్రభాకర్ రెడ్డి గారు, జింకలవాడ, సమతా నగరు, రామరెడ్డి నగరు, అమృతరావు తాండా, జింకలవాడ పోయారు. ఈ మొత్తం సముదాయంకు దానికి అడ్డంగా ఒక అన్అఫీషియల్ మార్కెట్ భరత్ నగర్ కాలనీలో మార్కెట్ అఫీషియల్ కాదు. దాన్ని మొన్న ఈ మధ్య ఫస్ట్ వాళ్ళు వచ్చింది 12 షాపులు, 30 షాపులు, 100 షాపులు, 110 షాపులు. ప్రతి షాపు not only Hyderabad, Telangana కాదు, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఉంటాయి. కాలనీల నుంచి జనాలు పోవాలంటే అక్కడ మెట్రో, స్కూల్ పిల్లలు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ కాలనీలకి బయటకు పోవాలంటే జగన్. అంతెందుకు అంబులెన్స్ లోపల రావాలంటే అక్కడ నో you turn ఉంటుంది. ఆడ వాడు ఫోటో కొడుతున్నాడు, అంబులెన్స్ రాడు. కూర్చొని పోతే హెవీ వెహికల్ అడ్డంగా ఉంటాయి. ఆ ఎవడన్నా ఎవరికైనా పానం అటు ఇటు ఉన్న వాళ్ళు ఉంటే పోవాల్సింది ఆల్రెడీ ఇద్దరు పోయారు, అంబులెన్స్ రాక మనిషి బయటకు పోలేక ఆ డెడ్ బాడీలు కూడా ఉంటాయి. ఇవన్నీ చూసి ఇసుకి వేసారి అధికారులు చెప్పినాము. గతంలో పిసిసి ప్రెసిడెంట్ గా కాకుండా మా గౌరవ ఎంపీ గారికి చెప్పినాము, ఆయన వచ్చి చూపెట్టిన చూపిద్దామన్నారు. అప్పుడు మేము చెప్తే ఎవరికి వినపడలేదు, కనపడలేదు. దాని తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలి అని చెప్పి మా కాలనీ వాళ్ళు అందరూ కలిసి, అన్న ఎన్ని రోజులు ఇంత భరిస్తాం, మీరందరూ స్టెప్ తీసుకోండి, మేము వస్తాం. గతంలో 2014-18 ఎలక్షన్ లో ఇదే ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయినా చూస్తారు చేశారు. అక్కడ అప్పుడున్న కార్పొరేటర్లు వాళ్ళ ఫోటోలు అయితే చాలు ఆడ 2 టిఫిన్ సెంటర్లు ఓపెన్ చేశారు. ఒకటి టిఫిన్ సెంటర్, ఒకటి పక్కన చాయ్ హోటల్. ఆ చాయ్ హోటల్ ఆ పక్కన కాఫీ పౌడర్ అమ్ముతారు. వాడి దగ్గరికి ఇక్కడ నుంచో కేరళ నుంచి పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి అన్లోడ్ చేస్తుంటాయి. ఆ అన్లోడ్ చేసినంత కాలం ఎవరు అక్కడ పోవడం రావడం బంద్. సో ఇంత తీవ్రమైన సమస్యను వాళ్ళ వాళ్ళు ఎన్ని రోజులు భరించి వాళ్ళ ఓపిక చేయించి ఇప్పుడిప్పుడే ఈ అన్ని సమస్యల పరిష్కారం కావాలనుకుని 4-5 నెలల క్రితము వాళ్ళ పెద్ద మనుషులందరూ వచ్చి సీక్రెట్ బ్యాలెట్ లో ఒక ఎలక్షన్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ ఎలక్షన్ లో ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే దీన్ని సమస్యలు పరిష్కారం చేస్తారో వాళ్ళ ఓట్ని వాళ్ళ ఎలక్షన్ లో మమ్మల్ని గెలిపించడం. మన ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఏదైతే ఎలక్షన్ లో మనం ఎన్నుకున్న తర్వాత కనీసం మనం చెప్పిన మాట మనం పరిష్కారం చేయకపోతే రేపు పొద్దున మన జనాలకు పోయే ముఖం కూడా ఉండాలి. సో అందులో నుంచి ఈరోజు నిజంగా చెప్పాలంటే మా కాలంలో 140,000 మంది, 400 మంది బయటకు వచ్చారు. అది సమస్య ఇట్నే పరిష్కారం కాకపోతే వాళ్ళు కూడా వాగ్దానం చేయడం జరిగింది. సమస్య ఇట్నే పరిష్కారం తొందరగా కాకపోతే నేను 4 ఆదివారాలు పెడతాం ప్రోగ్రాం. కానీ ఎడల ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చోడానికి నేను రెడీ ఉన్నా. మా కాలనీ వాళ్ళు అందరూ సపోర్ట్ గా ఉన్నారు. కాలనీ వాళ్ళందరూ కలిసికట్టు తీసుకుని, ఎందుకంటే మేము కొన్నప్పుడు ఇల్లు 20,000, 15,000, లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 10 లోపు ఉండే. ఇప్పుడు అది కోటి అయింది. ఈ ఇల్లు వదులుకొని పోవాలా లేకుంటే కాలనీ తోలేకుండా ఉండాలి. సో ఇవన్నీ సమస్య పరిష్కారం కావాలంటే వెంటనే ప్రభుత్వం స్పందించి తగిన అధికారులను పిలిపించి ఏది లెక్క ఉంది, ఏది లెక్కకు లేదు, లెక్కకు లేని తీసేసి లెక్కకు లేని కాలనీ సమస్యను పరిష్కరించాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, మిగతా అధికారులకు అందరికీ మేము
నమస్కారం అండి. ఈ టీవీ ముఖంగా తెలియజేయాల్సింది ఏమంటే, మేము చాలా సంవత్సరాల నుంచి ఈ ఇబ్బంది పడుతున్నాం. ఎస్పెషల్లీ దగ్గర దగ్గర ఒక 6, 7, 9 ఇయర్స్ నుండి మరీ దారుణంగా జరుగుతుంది. మాకు ఎక్కడా లేని విధంగా ఇండియా మొత్తం కూడా ఫ్రీ లెఫ్ట్ అవుట్, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా మన ట్రాఫిక్ అధికారులు ఎన్నోసార్లు మేము విన్నవించుకున్నప్పుడు కూడా వారు వచ్చి చూసి కూడా దాన్ని పట్టించుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
లేవా? అడిగి చెప్పు, డబ్బులు ఎంత అయిందో డబ్బులు మనం ఇద్దాం. వాడు వద్దు, వాడు డబ్బు వద్దు, వాడు వాడు లేని మనం తీసుకుపోయినా
అందుకనే ఈ యొక్క మేము ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయించుకుని మేమంతా కూడా సంఘటితంగా ఇక్కడ ఈ రోజు ధర్నా చేశాము. ఇక ముందు కూడా ఎటువంటి దీనికి పరిష్కారం లేకపోతే ఇంక ముందు కూడా మేము ధర్నాలు ఆమరణ నిరాహార దీక్షలు చేస్తామని ప్రభుత్వానికి విన్నవించుకుంటూ సంబంధిత అధికారులందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించి ఇంకోసారి పర్యవేక్షణ చేసి మా యొక్క సలహా సలహాలు తీసుకుని దీన్ని పరిష్కరిస్తారని మేము ముఖ్యంగా చేస్తున్నాము.
రేట్లు చెప్పినావా? రమేష్ అన్న ఉన్నాయా ప్లేట్లు? రమేష్ అన్న ఇగో
రవీంద్ర గారు
యూటర్న్ లిఫ్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ మేము ఈ ధర్నా చేయడం జరిగింది. Thank you.
Bharat Nagar colony 1978, దగ్గర దగ్గర 45 సంవత్సరాలు కాలనీ ఇది. దీనికి మొన్న మొన్ననే 2017 6 18లో యూటర్న్ అని, యూటర్న్ లేకుండా పోలీసులు బోర్డు పెట్టి వచ్చే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద ఫైన్లు వేయడం జరుగుతుంది. నేను కూడా అందులో బాధ్యుణ్ణి. హాస్పిటల్ నుంచి మా మదర్ని, మా తల్లిగారిని తీసుకొస్తుంటే ఆ వ్యాన్ కూడా పోనివ్వలేదు. అది వ్యాన్ కూడా ఎక్కడ ఫైన్ పడుతుందో అని చెప్పి మూసాపేట చౌరస్తా గూడ్షెడ్ రోడ్ నుంచి రావడం జరిగింది. ఒకవేళ పేషెంట్ కనుక అర్జెంట్ గా ఉంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం కదా. అందుకనే ఈ యూటర్న్ అనేది భరత్ నగర్ లో చాలా ఇబ్బంది పడుతుంది. కాలనీ వాసులంతా దగ్గర దగ్గర ఈ ప్రస్తుతం 40,000 మంది, 40-50 వేల మంది చుట్టుపక్కల కాలనీలన్నీ కలిపి 45,000 మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా వచ్చేటప్పుడు చాలా ఫ్లైఓవర్, ఎర్రగడ్డ ఫ్లైఓవర్ నుంచి యూటర్న్ చేసుకుని భరత్ నగర్ లెఫ్ట్ సైడ్ రావాలి అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ సమస్యలు మేము త్వరలో పరిష్కరిస్తామని చెప్పి ఈ మధ్యనే వెల్ఫేర్ అసోసియేషన్ ఎలక్షన్స్ కూడా పెట్టారు. వాళ్ళు అందులో ఎవరొస్తే వాళ్ళు ఈ బాధ్యత తీసుకుంటారని చెప్పి కూడా మేము వాగ్దానం చేసాము. అనుకో ఈ వెల్ఫేర్ ఎలక్షన్స్ లో కాలనీ వాళ్ళందరూ నమ్మకంగా నాగిరెడ్డి గారిని గెలిపించారు. అందుకనే మేము ఈ సమస్యను ముందుకు తీసుకెళ్ళి ఈ యూటర్న్ అనేది తీసేయాలి. ఈ యూటర్న్ ప్లస్ ఎవరైతే జనాలను మామూలుగా ఫోటోలు తీస్తున్నారో ఆ పోలీసు జులుం కూడా నశించాలని, పోలీసులు కూడా చూసి ఫోటోలు తీయకుండా యూటర్న్ అనేది ఎత్తేయాలని మేము కాలనీ ద్వారా గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాము. ముందు ముందు ఈ ఇబ్బందులు లేకుండా యూటర్న్ త్వరలో తీస్తే బాగుంటుంది. లేదు అంటే మేము 2-3 ఆదివారాలు చూసి ఇదే ధర్నా చేసి తర్వాత వాళ్ళతో పాటు ఆమరణ నిరాహార దీక్ష నేనే కూర్చుంటాను అని మీ సభాముఖంగా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Free left అనేది తీసేసి ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడైనా ఫ్రీ లెఫ్ట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఉన్నదాన్ని తీసేసి అక్కడ షాపులు, టీ షాపులు అవన్నీ పెట్టడం వల్ల చాలా టైట్ అవ్వడం, ప్లస్ ఫ్రీ అక్కడ కొన్ని షాపులను తీసేసి మామూలుగానే ఫ్రీ లెఫ్ట్ ఉంటే కాలనీ వాసులకు చాలా ఇబ్బంది లేకుండా ఉంటది. లేకపోతే ఫైన్లు వేస్తుండ్రు సడన్ గా ఎప్పుడైనా ఎమర్జెన్సీ అని సడన్ గా తెలియని వాళ్ళు కూడా, పాపం తెలియని వాళ్ళు కూడా వస్తే వాళ్ళకు కూడా ఫైన్లు పడుతున్నాయి. దాన్ని ఇమ్మీడియట్లీ పోలీస్ కమిషనర్ దీన్ని చూసి, ట్రాఫిక్ వాళ్ళు చూసేసి, సిఐ కానీ వాళ్ళు చూసి దీన్ని ఇమ్మీడియట్లీ అక్కడ ఉన్న ప్లేట్ అంటే స్టాండ్ ను తీసేసి రిమూవ్ చేసి ఎమ్మటే ఫ్రీ లిఫ్ట్ ఉంచాలని కాలనీ వాసుల తరఫున.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమం అనేది భరతనగర్ నుంచి దాదాపు 500 సంవత్సరాలు చుట్టుపక్కల ఉన్న కాలనీలు శక్తి నగరు, మహేశ్వర్ నగరు, అలాగే జేపీ నగర్, చుట్టుపక్కల ఉన్న జింకలవాడ, ప్రభాకర్ రెడ్డి నగర్, మమతా నగర్, వీళ్ళందరికీ కాలనీ ఈ రోడ్డుతోటి అంతా అనుబంధంగా ఉంది. రావడం పోవడం ఎన్నో సంవత్సరాల నుంచి చాలా ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికి కలిసికట్టుగా ఈ రోజు అందరూ ముందుకు వచ్చి దిగ్విజయంగా ఈ ధర్నా కార్యక్రమం అందరూ పాల్గొనడం జరిగింది. గత 40 సంవత్సరాల ఖాళీ ఏర్పడి ఎవ్వరు ముందుకు వచ్చి పట్టించుకోవడం లేదు. ప్లస్ రాజకీయ నాయకులు వస్తున్నారు, పోతున్నారు, అదే విధిగా అదే అట్లే ఉంది ప్రాబ్లం. ఒక్కొక్కరు మధ్య తరగతి నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ కాలనీలో నివసిస్తున్నారు. వాళ్ళకు పాపం చాలా చాలా మొత్తం దాదాపు ఒకరు 20 నుంచి 10,000, 5,000 ఆ రకంగా ఉన్నారు. వాళ్ళు విసుగు చెందుతున్నారు, ఇది ఏంది మన కాలనీకి మన స్వేచ్ఛగా రావడానికి డబ్బులు కట్టేది, అక్కడ ఉండి ఫోటో తీయడం ఏంది అని వాళ్ళు భయభ్రాంతులు అవుతున్నారు. రోజు ఎలా వెళ్ళాలి, అలా పోవాలంటే మార్కెట్ ఉంది, అది మొత్తం క్రౌడ్ కూడా అట్లా పోలేరు. మన భరతనగర్ నుంచి ఇంత స్వేచ్ఛగా జీవించలేకపోతున్నామని ఒక బాధతోటి అందరూ ముందుకు వచ్చి దీన్ని దిగ్విజయంగా ఈరోజు ఓన్లీ ప్రారంభమే మాత్రం ఈ యూటర్న్ తీసేంత వరకు కలిసికట్టుగా, ఇది పొలిటికల్ గా సంబంధం లేకుండా స్వచ్ఛందంగా కంచెన సంఘాలు మన నివాసం ఉంటున్న భరతనగర్ వాళ్ళు అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని దిగ్విజయంగా ఈ రోజు చేయడం జరిగింది. ఇక ముందు అధికారులు ముందుకొచ్చి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని వాళ్ళ దృష్టికి వెళ్ళింది. వాళ్ళు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఇది వాళ్ళకు నిజంగానే ఎన్నో సంవత్సరాలు ఉంది, ఎన్నోసార్లు మన లెటర్ వచ్చింది, ప్రాబ్లం సార్ట్ అవుట్ కావట్లేదు. అందరూ అఫీషియల్స్ కూర్చొని చాలా అతి తొందరగా ఈ యూటర్న్ అనేది తీసివేస్తే బాగుంటది. లేకపోతే ఇది ముందు ముందు కూడా చాలా పెద్ద ఎత్తున ఇంకా ఇది ఆరంభం మాత్రమే అయ్యేంత వరకు దీన్ని వదిలే పరిస్థితే లేదు. కంపల్సరీ ఇది అయ్యేంత వరకు పోరాడతాం. ఈ మీ మౌర్య టీవీ ఛానల్ ద్వారా మేము వేడుకుంటున్న దయచేసి మీరు కూడా కోఆపరేట్ చేయాలి. ఇది అయ్యేంత వరకు మీరు మాకు సహకరించాలి. ధన్యవాదాలు.
కానీ చాలా మంది పాల్గొన్నారు, కానీ సక్సెస్ కాలే.
బాగైంది.
ఈసారి మాత్రము ఖచ్చితంగా ఇది ప్రారంభం మాత్రమే. తర్వాత 4-5 వారాలు చేయాలి కంటిన్యూగా. చేసేస్తే సక్సెస్ అయ్యేదాకా చేయాలి. నాగిరెడ్డి గారు ఏం చెప్పారంటే, ఆయన ఆమర నిరాదీక్ష కూడా ఉంటా అని చెప్పిండు. కాబట్టి మనం అందరం దీనికి సహకరించాలి. ఇంటింటికి ఒక్కొక్కరు రావాలి, వచ్చి దీన్ని దిగ్విజయం చేయాలని నేను కోరుతున్నాను. ఇంకొక సంగతి ఏంటంటే, ఇది ఒక్కరి సమస్య కాదు, అందరి సమస్య. ప్రతి ఇంటికి ఒక్కొక్క బండి ఉన్నది, రెండు రెండు బండ్లు ఉన్నాయి, కానీ రాలేకపోతున్నారు. కాబట్టి అందరు వచ్చి అందరు పాల్గొనాలని నేను కోరుతున్నాను.
అలాగే చలానా పడింది, 1200 రూపాయలు చలానా పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. ఈ యూటర్న్ గురించి మీరు కొద్దిగా ఎత్తివేయాలని మౌర్య టీవీ ద్వారా మీకు విన్నపిస్తున్నాను.
ఈరోజు మన భరత్ నగర్ సమస్యల మీద భరత్ నగర్ వాసులు ఎన్నో రోజుల సంది ప్రాబ్లం అవుతున్న విషయాలని తెలియజేయాలని, తెలియజేయకపోతే ఈ వాస్తవాలు బయటికి రావాలనే ఉద్దేశంతో ధర్నా ప్రోగ్రాం ఏర్పరిచారు. ఈ ధర్నాకు ఆల్రెడీ మా నాయకుడు బండి రమేష్ అన్న గారు అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఒకరోజు ట్రాఫిక్ వాళ్ళని పెట్టి ఈ సర్వే కూడా చేసిర్రు. ఈ దృష్టిలో ఉంది. ఇది కంపల్సరీ 1-2 మంత్స్లో ఈ ప్రాబ్లం సొల్యూషన్ చేస్తా అని చెప్పిన అన్నగారు కూడా ఇది అధికారులు గట్టిగా యాక్షన్ తీసుకొని దీని మీద స్పందనలో ఉన్నారు. దీన్ని మన సీఎం దగ్గర కూడా తీసుకెళ్తా అని చెప్తాను అన్నాడు. ఒకసారి వీళ్ళు వినకపోతే మెట్రో దగ్గర అక్కడ ఫుట్పాత్ మీద ఉన్న ప్రాబ్లం వల్ల ఇదంతా జరుగుతుంది. ఆ ఫుట్పాత్ అనేది తీసేస్తే రెండు పోవడానికి రావడానికి కొంచెం ప్రాబ్లం లేకుండా ఏర్పడుతుందని చెప్పేసి ట్రాఫిక్ వాళ్ళు సజెషన్ ఇచ్చారు. అది అధికారుల దృష్టిలో తీసుకెళ్ళి ఈ పని చేపిస్తామని చెప్పి సభాముఖంగా అందరికీ ఇది ప్రాబ్లం అనేది పెద్దది. ఎందుకంటే భరత్ నగర్ అనేది ఎంట్రీ రోడే అది. ఆ ఎంట్రీ రోడ్ని ఎట్లా చేపించాలని మన నాగిరెడ్డి అన్న ప్రెసిడెంట్ కాకముందు కూడా దీని మీద ఆల్రెడీ ఒకసారి ఉద్యమం చేశాం. మళ్ళీ ఇప్పుడు కూడా దీన్ని గట్టిగా అమలు చేసి 1-2 మంత్స్లో ఈ ప్రాబ్లమ్ని సొల్యూవ్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభోదయం. ముఖ్యంగా మౌర్య టీవీ గారికి, యాజమాన్యానికి, అందరికీ పేరు పేరున ఈ యొక్క ప్రోగ్రాంకు అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన భారతదేశంలో ఎంతమంది ఉన్నారో, అన్ని కులాల్లో ఉన్నారు, భరత్ నగర్లో కూడా అంతమంది ఉన్నారు. ఇది ఒక మల్కాజ్గిరి పార్లమెంటులో, ఈ భారతదేశంలో అతిపెద్దదైన పార్లమెంటు మల్కాజ్గిరి. మల్కాజ్గిరిలో భరత్ నగర్ ఒకటి. ఆ భరత్ నగర్లో నేషనల్ హైవే నుంచి యూటర్న్ తీసేయడం, లెఫ్ట్ టర్న్ తీసేయడం చాలా దురదృష్టకరం. భారతదేశంలో ఎటూ లేదు లెఫ్ట్ టర్న్ ఎక్కడైనా ఉండదు, కానీ ఇక్కడ భరత్ నగర్లో మాత్రం లెఫ్ట్ టర్న్ తీసేయచ్చు. అది ఎంతవరకు సమంజసము?
గత ఎమ్మెల్యే గారు కూడా ఇంతకుముందు వాగ్దానం ఇవ్వడం జరిగింది. కొన్ని రోజులు అది చేసిర్రు, మళ్ళీ దాన్ని ఎత్తివేయడం జరిగింది. ఈ యొక్క సమస్య ఈ కాలనీలో దాదాపు 40,000 మంది నివసిస్తుంటారు. ఆ 40,000 మందిలో కనీసం ఓ 30-40 వేల మంది వెహికల్స్ ఉన్నాయి. ఆ 30-40 వేల మందికి వెహికల్స్ కూడా అక్కడి నుంచి రావాలంటే యూటర్న్ చేసుకొని రావాలి ఈ కాలనీకి. ఆ యూటర్న్ ఎత్తేయడం వల్ల అందరికీ ప్రతి ఒక్క ఇంటి యజమానులకు ఛాలెంజ్ పడుతున్నాయి. ఆ ఛాలెంజ్ వల్ల చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. అందరూ ప్రభుత్వ ఉద్యోగులు, హైఫై ఉన్న వాళ్ళు కాదు, ఇక్కడ నివసించే వాళ్ళంతా సామాన్య వ్యక్తులు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉన్న వ్యక్తులే. వాళ్ళకు ప్రతి వారము ప్రతి ఎప్పుడు ట్రాఫిక్ వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళు చాలా నేస్తే 1000-2000 రూపాయలు అవుతున్నది. ఆ 1000-2000 రూపాయలు ప్రతి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి ఇవ్వాలంటే చాలా భారమైన పని. కాబట్టి దయచేసి ఈ యూటర్న్ తీసేసి ఈ భరత్నగర్ కాలనీకి మంచి ఒక యూటర్న్ లేకుండా మంచి ఒక దారి ఇవ్వగలరని మా యొక్క మనవి. ఇంకొకటి ఏంటిదంటే అక్కడనే ఒక యూటర్న్ దగ్గరనే ఉడిపి హోటల్ ఉంది, మరి హైదరాబాద్ టీ స్టాల్ ఉన్నాయి. ఆ టీ స్టాల్ పక్కనే మళ్ళీ పండ్ల వ్యాపారాలు. ఆ రోడ్డు ఉన్నదే 20-30 ఫీట్ ఉంటుంది. ఆ 20-30 ఫీట్లో వీళ్ళే పార్కింగ్ 5 ఫీట్లు, మళ్ళీ బండ్లు 5 ఫీట్లు, ఇంకా వచ్చిపోయే వాళ్ళకు 5 ఫీట్లు, మొత్తం 15 ఫీట్లు. 15 ఫీట్లు ఉంటే ఆ 15 30 ఫీట్లలో 15 ఫీట్లు పోతే ఇంకా 15 ఫీట్లన్నీ పోవడానికి రాదు, రావడానికి రాదు. నడక నుంచి వచ్చే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. లేడీస్కి అయితే మరీ చాలా ఇబ్బందికరంగా ఏర్పడ్డది. దయచేసి ఈ యూటర్న్ను ఎత్తివేసి ఈ భరత్నగర్ కాలనీకి మంచి రోడ్డు ఉపయోగించాలని కోరుకుంటూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you very much.